హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నేను మార్నింగ్ అనమాట. నేను సాటర్డే కదండి, మీ అందరితో మార్నింగ్ రొటీన్ అనేది షేర్ చేసుకుంటానమాట. సో మీరైతే లైక్ చేసేసేయండి వీడియోకి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే వెళ్తుందనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నిన్నైతే పొద్దున్నే అనమాట, ఎర్లీ మార్నింగేను. ఇంక లేకంగానే హాట్ వాటర్ అయితే పెట్టేస్తాను. ఇంకా కెటిల్లోనే పెడతానండి. ఒక్కొక్కసారి వెంటనే గ్యాస్ వెలిగించి అలా అయితే పెట్టను అనమాట. ఎందుకో అలవాటు అయిపోయింది, కెటిల్లో పెట్టేస్తాను. ఇంకా మా ఆయన నేను చెరొక గ్లాస్ అయితే తాగేస్తామన్నమాట. ఇంకా పొద్దున్నే ఇంకా పీటీ అనేది లేదనమాట. ఇంకా ఈ సామాన్ అంతా కూడా ముందు రోజు వసంత పంచమి కదండి. సో నిన్నైతే మటుకు మొత్తం ముందు రోజు నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దేవుడి కాడ సామాన్ అంటే ముందే ఇంకా సాయంత్రం అదే స్నానం చేసిన తర్వాత ఇంకా ప్రసాదంగా పెట్టాను కదా, ఇంకా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి ఇంకా ఆరబెట్టేసాను. ఇంకా అవైతే మటుకు ఇంకా బోర్లు ఇచ్చేస్తాను అనమాట. అరమార్లు అయితే మటుకు మీకు అలవాటు ఉందా అండి? దేవుడి కాడ సామాన్ అన్నీ కూడా ఇంకా సపరేట్గా ఉంటాయన్నమాట. ఆ వాటిల్లో ఇంకేటికి వాడనమాట. ఉత్త దేవుడి దగ్గర వాటి వారికి మాత్రమే వాడుతాను. ఇలాంటి అలవాటు మీకు కూడా ఉందా? తోమిని కూడా మళ్ళీ తోముకొని మళ్ళీ చేస్తానన్నమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంకా నేను ముందు రోజు నైటే ఇంక బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంక బట్టలు వేసేసి ఇంకా ఆరబెట్టేసి ఇంక పడుకున్నాను, ముగ్గు పెట్టేసి. ఇంక పొద్దున్నే లేచి ఇంక ఇదిగోండి ఇంకా నీట్గా ఉంటుందన్నమాట ఆరిపోయి. ఇంకా బట్టలు కూడా కొంచెం పర్లేదు, ఇంకా ఆరుంటాయన్నమాట. అంటే ఎండబడదు, ఇంకా ఎండబడదు. ఇంకా అదిగాక మంచు కాలం కదండి, ఇంకా అలా కొంచెం 2 డేస్ పడతాయి అన్నమాట బట్టలు మంచిగా ఆరడానికైతే మటుకు. ఇలా సింపుల్గానే ముగ్గు అయితే పెట్టేశానండి. కొంచెం ఫ్రైడే అలాగైతే కొంచెం మంచిగా ఇంకా గీసుకుంటానే ఉంటాను. ఇంకా మామూలు వారాలప్పుడైతే ఇంకా మామూలుగా వేసేస్తానమాట. ఇంకా పూజ సంగతికి వస్తే నిన్నైతే మటుకు ఇంకా మా ఆయన అయితే దీపారాధన అయితే చేశారనమాట. నాకైతే చాలా అంటే చాలా పనునిందండి నిన్నైతే మటుకు. ఒక్క పని కాదు, ఇంకా అన్నీ కూడా ఇంకా అన్నీ తీసి ఇంకా అలా సర్దేసి అలా చేద్దామని పెట్టుకున్నాను. అదీ కాక ఊరు దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి కొంచెం జలుబు అయితే వచ్చేసిందనమాట. అక్కడ మంచుకి ఇంకా బయటే కదా అంతా కూడాను, ఇంకా మంచుకి ఇంకా జలుబు అయితే చేసేసింది. అదీ కాక చేలోకి వెళ్ళాం కదా, వరుసగా 2 రోజులు చేలోకి వెళ్ళాము. అది బురద నేల కదా, కొంచెం నీళ్ళల్లోనే ఒక 2 గంటలు అలా ఉండాల్సి వచ్చిందనమాట. ఇంకా అన్నం తీసుకెళ్ళినప్పుడు ఇంకా నాకైతే మటుకు చన్నీళ్ళల్లో బట్టలు ఉతికిన వెంటనే నెక్స్ట్ డే జలుబు అయితే వచ్చేస్తుందండి. అందుకే వీలైనంత వరకు డైలీ చన్నీళ్ళల్లో పెట్టడం బట్టలు అలాంటి పనులు అయితే పెట్టుకోను అనమాట. వాషింగ్ మిషన్కి వీలైనంత వరకు వాషింగ్ మిషన్కి వేసేస్తాను. కొంచెం కొత్త బట్టలు అలా ఉన్నాయనుకోండి, అవైతే మటుకు ఇంకా ఒక వారంలో ఒక రోజైతే పెట్టుకుంటాను అనమాట. ఒకరోజు అది ఆఫ్టర్నూన్ అలాగా 12 ఆ టైంలో పెట్టేసుకొని ఇంకా గబగబా నీళ్ళు తీసేసి కంఫర్ట్ పెట్టి పక్కనైతే పెట్టేస్తానమాట.
ఇంకా అలాగైతే ఉంటది. అందుకే నేను కొంచెం చన్నీళ్ళతోటే భయంగా ఉంటాను. ఇంకా అలా జలుబొచ్చేసింది గదా! ఇంక ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా మంపైతే వచ్చేస్తుంది. ఇంక నిద్ర ఎంత నిద్రపోయినా నిద్రపోదాం, నిద్రపోదాం అనిపిస్తానే ఉంటదనమాట. ఇంకా అలాగనమాట. ఇంక ఈ మందులతోటి పని కాదులే, ఈ జలుబు మాత్రలు వేసుకుంటే ఇంకా మంపు ఎక్కువైపోయిద్దని చెప్పి వాటినైతే ఆపేశాను. ఇంక తగ్గిన కాడికి తగ్గిద్దిలే అన్నట్టు. ఇంక నిన్న అదేలెండి శుక్రవారం రోజు తలస్నానం చేశాను గదా! మళ్ళీ ముక్కులు నీళ్ళు గారిపోతా అలా అయిపోయిందనమాట. సరే ఎన్ని పెట్టుకుంటే ఇంట్లో పని అలాగే ఉండిపోయిద్దని చెప్పి ఇంక నేనైతే మటుకు ఇంక మా లడ్డుగాడికి టిఫిన్ పెట్టేసి వాడినైతే స్కూల్‌కైతే పంపాను. వాడికి కూడా పాపం కొంచెం జలుబొచ్చేసినట్టు గొంతు నొప్పి అలా వచ్చేసింది. వాడైతే మటుకు డ్రింకులు తాగి తీసుకొచ్చుకున్నాడండి జలుబైతేను. సోడాలు తాగడం అంటే భలే ఇష్టం అనమాట. ఇంకా ఊరి దగ్గర మసాలా సోడా, ఇంకా చిన్న షాప్‌లో మసాలా సోడా ఇవన్నీ దొరుకుతాయి గదా! రేగి జాము, రేగి పళ్ళతోటి జాముంటది గదా! రూపాయి అలా అమ్ముతారు. మీకు గుర్తే ఉండే ఉంటది. రేగిపళ్ళ బొమ్ముంటది. అది భలే ఉంటదండి. నేను గూడా సగం అయి గూడా తిన్నాను. కారణం గూడా అదొకటుంది. ఇంక వాడైతే అవి తినడం, అలా చేయడం అలాగా తీసుకొచ్చుకున్నాడనమాట జలుబు. ఇంక వాడికైతే కొంచెం టిఫినయితే నిన్న ఏం పిండ్లయితే లేవనమాట. ఇంకా ఏ పూరి కొంచెం పూరీలాగా మెత్తగా ఉంటది గదా! పూరీలాగా చేసేసి కొంచెం పసుపేసేసి పాలైతే ఇచ్చాననమాట. ఒక్క తినేసి ఇంక పాలు తాగేసి ఇంక స్కూలుకైతే వెళ్ళాడు టాబ్లెట్స్ వేసుకొని. ఇంక నేనైతే ఇంక పని అనేది స్టార్ట్ చేశాననమాట. ఇంక చాలా పనుందని చెప్పాను కదండీ! ఇంక ఇలాగ ఇంట్లో అన్నీ ఎక్కడియి అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కడియి అక్కడ ఏసేస్తారనమాట. అవి తీసినా నెక్స్ట్ డేకి మళ్ళీ అక్కడే ఆ ప్లేస్‌లోకే వచ్చేస్తాయి. ఇంక అందుకని చెప్పి అన్నీ తీసి అలాగా చిమ్ముకొస్తున్నాననమాట. ఎక్కడియక్కడ సర్దేసి కొంచెము ఇటువైపు ఈ చిన్న చీర అయి పెట్టాను కదా! అక్కడ ఆ ప్లేస్‌లో మిషన్ ఉందనమాట. దాని మీద మేము చిన్న పరుపుంది. అది మా లడ్డుగాడు పుట్టినప్పుడు చిన్న పరుపయితే తీసుకున్నాం అనమాట. కింద పడుకొని ఆడుకుంటాడు గదా! ఆ టైంలో తీసుకున్నాము. అప్పటినుంచి దాన్నైతే వాడట్లేదనమాట. ఇంకా ఎవరన్నా వచ్చినా కూడా ప్లేస్ లేదు, చిన్న ఇల్లనమాట. అందుకని చెప్పి దాన్నైతే మిషన్ అయితే ఎక్కిచ్చేసి దాని మీదకి మిగతాయన్నీ కనిపించకుండా దాని మీద బెడ్‌షీట్ వేసేసి ఇంకా మిగతాయన్నీ పెట్టేశాననమాట. ఇంకా అలాగా కొంచెం అలా చూడ్డానికి మంచిగా ఉండేటట్టు దాని మీద బ్యాగ్సు, ఇంకా యోగా మ్యాట్ అనమాట. ఇంక మా ఆయనైతే యోగా చేసుకుని, నేను కూడా ఇంతకుముందు యోగా మంచిగా చేసేదాన్నండి. సూర్య నమస్కారాలైతే అన్నీ చేసి ఇంక తర్వాత అయితే మటుకు హాట్ వాటర్ తాగేదాన్ననమాట. ఈ మధ్య కాలంలో కొంచెం బద్ధకం వచ్చింది. మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇంకైతే యోగా మ్యాట్ ప్రతిసారి లోపల నుంచి తీయడం ఎందుకని చెప్పి ఆ పరుపు మీదే పెట్టేస్తాననమాట. అవసరమైనప్పుడు వాడుకొని దాన్ని మడత కూడా పెట్టకుండా అలా పెట్టేస్తున్నారు. ఇంకా కొంచెం చలి తగ్గింది కదా! ఇంకా స్వెటర్స్ అవన్నీ కూడా మొన్న ఊరెళ్ళొచ్చినప్పటి నుంచి ఒకటికి రెండు లాగేస్తున్నాడు మా లడ్డుగాడైతే మటుకు. సరేనని చెప్పి అవన్నీ కూడా ఇంకా లోపలైతే సర్దేస్తున్నాను. వాషింగ్ మిషన్‌కైతే వేసి ఇంకా ఆరని అని చెప్పి దాని మీదేసి పెట్టాననమాట.
మళ్ళీ ఉతికి పెట్టామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ వాడుకునే లోపల కొంచెం స్మెల్ రాకుండా కంఫర్ట్ స్మెల్లే ఉంటది కదా! అలాగుంటాయని చెప్పి అవైతే ఉతికి పక్కనైతే పెట్టేశాను. అవి ఆరినాయని చెప్పి అవన్నీ కూడా ర్యాకుల్లో పెట్టేశాననమాట. ఇంకా ఐరన్ బాక్స్ సంగతికొస్తే అది ఐరన్ చేసిన తర్వాత అక్కడ పెట్టేస్తారు. దాన్ని కూడా తీసి అవన్నీ నీట్‌గా సర్దుకొని ఇల్లైతే చిమ్ముకొచ్చేసాను. ఇంక మా ఆయన టిఫిన్ పెట్టమంటే ఇదిగో చెప్పాను కదండీ! పూరీలాగా అంటే పూరి అంటే పూరి కాదు, చపాతీ అంటే చపాతీ కాదు. కొంచెం అలా చేశాననమాట. దానిలోకి కరివేపాకు పొడైతే వేసానండి. కొంచెం కరివేపాకు వేసి, ఈ మంచు కాలం కొంచెం బావుంటదనమాట. కొంచెం ఆ పొడి వేడి వేడి అన్నంలో వేసుకున్న జలుబు చేసినప్పుడు అలాంటప్పుడు బావుంటది. అది వేసి ఇచ్చేసాననమాట. ఇంకా బియ్యం అయితే ఏరుతున్నానండి ఇక్కడ దోసలకి, అన్నానికి రెండిటికి కలిపి కూర్చొని ఏరదాము, ఒకే దగ్గర కడిగేద్దాము, ఓపిక లేదు కదా అన్నట్టు వేసుకొచ్చాను. నేను కరెక్ట్‌గా ఏదైనా పని దగ్గర కూర్చున్నప్పుడే ఇంకా పాలాయనైతే వస్తాడనమాట. సో, నేను ఇంకా పాలు పోపించుకుందాం అని చెప్పి వెళ్తున్నాను. మీతో ఎప్పుడు షేర్ చేయలేదు కదా! పాలు ఎలా పోపించుకుంటాను ఏందనేది వీడియో. ఇదిగోండి ఇలాగుంటదనమాట మా ఇంట్లోంచి దారైతే మటుకు. ఇంకా ఎదురుగా గేటు కనిపిస్తుంది కదా! అది మేము నడుస్తామనమాట. ఇంకా సపరేట్‌గా ఇటువైపు ఒక గేటు, అటువైపు ఒక గేటు ఉందనమాట. ఇంకా పాలాయనైతే అక్కడికొచ్చి హానర్ కొట్టి మేడం, మేడం అని పిలుస్తా ఉంటాడు. ఇంకా వెంటనే ఇంకా వెళ్ళి గిన్నె పట్టుకుంటే ఇంక పాలైతే పోస్తాడనమాట. ఇంకా పాలైతే తీసుకొచ్చుకుంటా ఉన్నాను. ఇంకా వెంటనే ఇంకా ఎప్పుడైనా కూడానండి ఒక్కసారి అలా వచ్చేసి మేడం అంటాడు. ఆయన ఆ టైంకి ఆయన వస్తాడని చెప్పి ఇంకా గుర్తనమాట. ఇంకా కరెక్ట్‌గా అదే టైంకి ఇంకా చూస్తే ఆయనే ఉంటాడు. అందుకే నేను ఆల్రెడీ గిన్నె అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాననమాట. ఇంక పాలైతే మటుకు చాలా అంటే చాలా బావుంటాయండి. నా ఫేస్‌లో డిఫరెన్స్ గమనించారా మీరు? నేను గమ్మున దాన్ని గమ్మునుండననమాట. ఇంకైతే మటుకు కాటుక పెట్టుకుందాము అని అనిపించింది. కళ్ళు మంటలుగా ఉన్నాయి, తలనొప్పిగా ఉంది. ఇంకని చెప్పి ఇంక ముందు రోజు నైట్ అలా కూర్చొని కాటుకుంటే కాటుక పెట్టుకున్నాననమాట. నేనెప్పుడు కాటుక పెట్టుకోనండి. ఆ కాటుక పెట్టుకున్నప్పుడు నా మొహం ఏందో ఏదో డిఫరెన్స్‌గా అనిపిస్తది నాకు. డిఫరెంట్‌గా అనిపిస్తది. వేరేలాగా అనిపిస్తది. ఎందుకో కొంచెం నల్లగా అనిపించినట్టు, కళ్ళంతా ఏదోలాగా అలా అనిపిస్తది. ఎప్పుడు పెట్టుకోను. ఆ ప్రయోగం అయితే చేసినాననమాట. ఇంక మా ఆయన అంటున్నాడు, "ఏదో తేడా అనిపిస్తుంది. ఏది మొహం అసలకి జలుబు చేసినందుకా ఏందా?" అంటున్నాడు. ఇంక కాటుక పెట్టుకున్నానులే అంటే, ఇంక సరే అని అంటున్నారనమాట. మీకు అలాగే అనిపిస్తుందా? నాకైతే అలాగే అనిపిస్తదండి. కొంచెము ఏదోలాగా అనిపిస్తది. డల్‌గా ఉన్నట్టు ఫేస్ అయితే మటుకు. అందుకే ఎక్కువ సార్లు పెట్టుకోననమాట. ఎప్పుడో రేరు ఒక సంవత్సరంకి, 2 సంవత్సరాలకి లేకంటే ఎప్పుడన్నా బాగా కళ్ళు మంటలు అలా అనిపించినప్పుడు ఇంక పెట్టేసుకుంటున్నాను. మామూలు కాజల్ పెట్టుకునేదాన్ని. నిన్నైతే మటుకు ఇంకొంచెం ఓవర్ అనమాట. మనము కాటుకే పెట్టుకుందాము. ఈ తలనొప్పి ఏమన్నా తగ్గిద్దేమో, కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి అని చెప్పి ఇంకా అలా ఆలోచించాననమాట. ఇంకా అలా ఉంటుంది మన ఆలోచనలు అయితే మటుకు. ఇంక ఇక్కడ ఇదిగోండి, ఇంకా బియ్యం అన్నీ వేసుకొచ్చేస్తున్నానని చెప్పాను కదా! ఇంకా దోశలకు కూడా నానబెడదాం. ఇంకా టిఫిన్ పిండి ఏం లేదు. నెక్స్ట్ డే మళ్ళీ ఆదివారం కదా! కొంచెము దోసపిండి అలా ఉంటే బాగుంటుందని చెప్పి ఇంకా దోసపిండికి ఇంకా బియ్యం నానబెడుతున్నాను అనమాట. ఇంకా పెద్ద గిన్నెలంటూ అన్నీ తీసి పెట్టుకోనండి నేను. అన్నంకి ఒక్కదానికి పెద్ద గిన్నె తీసి పెట్టుకుంటాను. ఇంకా దోశలకు నానబెట్టేటప్పుడు ఇట్లాగే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పెద్దదిగా ఉంటుంది ఇడ్లీ పాత్ర అని చెప్పి దాంట్లో కడిగి నానబెట్టేసి పిండి అయితే వేరే డబ్బాలకు వేసి అయితే పెట్టేస్తానమాట. అందుకే ఇడ్లీ పాత్రలు అయితే వేస్తున్నాను. దోసల పిండి అయితే మంచిగా రావడానికి, మరీ మెత్తగా అతుక్కోకుండా ఉండడానికి నేను 4 గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మరీ మెదుపు ఎక్కువ అనిపించే మినపప్పు అయితే కొంచెం తక్కువగా వేసేస్తానమాట. ఇవి కొంచెం మెదుపు ఎక్కువగా అనిపిస్తుంది. అందుకే మరీ నిండుగా వేయకుండా ఒక కొంచెం ఎలితిగా అనమాట. అలాగైతే మినపప్పు అయితే వేసేసి ఇంకా మెంతులు అన్నీ వేసి కడిగి ఇంకా అక్కడ పెట్టేస్తానమాట. ఇంకా కూర్చొని కడగదాంలే, ఇంకా ట్యాపుల దగ్గర మోటార్ వేస్తుందని చెప్పి ఇంక ఇక్కడ కూర్చున్నాను. ఇంకా మోటార్ వాటర్ మంచినీళ్ళే కదా, ఇంకా అవైతే మటుకు ఇలా బియ్యం కడగడానికి, కూరగాయలు కడగడానికి యూజ్ చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదండి, మెంతులు ఆల్రెడీ అన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాను. నేను ఏదైనా పని బద్ధకంగా ఉంది అని అనుకున్నప్పుడు సింపుల్గా అవ్వగొట్టడానికి చూస్తానన్నమాట. సో అది అక్కడ క్లిప్ చూపిస్తున్నాను చూసారండి. అవి అయితే మటుకు 15 రూపీస్కి 10 ఏమో ఇచ్చారు. ఇలాగ మనం ఏదన్నా ప్యాకెట్ ఓపెన్ చేస్తాము, మరీ డబ్బాలో పోయము, కొంచెం పురుగు పట్టేస్తుంది కదా, అలా లేకుండా ఉండడానికి మామూలుగా కొంచెం ఇలా క్లిప్ పెట్టేసామనుకోండి, గాలి అది లోపలికి వెళ్ళకుండా టక్కన పట్టుకుంటుంది అనమాట. అక్కడైతే మటుకు మనకి ఓపెన్ ఉండదన్నమాట, మళ్ళీ సీల్ వేసినట్టే అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి అలాంటివి తీసుకొచ్చుకున్నాను. ఇలాంటి ప్యాకెట్స్ అలాంటివి ఆల్రెడీ ఉంటాయి కదా బాటిల్లో, మళ్ళీ ఇవి నింపడానికి ఉండదు కాబట్టి ఇలా అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా బియ్యం అన్నానికైతే బియ్యం అయితే కడిగేస్తున్నాను. బియ్యం కడిగి పెట్టేసి ఈ దోసల పిండికి కూడా బియ్యం కడిగి పెట్టేసి ఇంకా కూరగాయలు కోసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. నిన్నైతే మటుకు సాంబార్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. కొంచెం మా లడ్డుగాడు మంచిగా తినాలి అంటే వాడికి నచ్చిందే చేసి పెట్టాలన్నమాట. ఇంకా సాంబార్ అంటే అన్ని కూరగాయలన్నీ వేసి చేయను, ఏదో ఒకటి బెండకాయతో ఉంటే బెండకాయతోను, లేకుంటే మునక్కాయ, అలాగే సపరేట్ సపరేట్గా చేస్తానన్నమాట ఆ సాంబార్ కూడాను. ఇక్కడైతే గ్రీన్ కలర్లుగా ఉంది ట్యాప్ దగ్గర అయితే అసలు అనుకోవద్దండి, ఎందుకంటే ఇది మంచు కాలం కదా, మనం ఎంత క్లీన్ చేసినా కూడా అక్కడైతే వాటర్ పడతా ఉంటాయి అన్నమాట. ఆ ట్యాప్ కొంచెం లీక్ ఉంది.
అందుకని చెప్పి అక్కడంతా గ్రీన్ కలర్‌లో అయిపోయిద్దనమాట. మనం ఎంత చేసినా గూడా అది కొంచెం అలాగే ఉంటదనమాట. అందుకని చెప్పి నేనెప్పుడో రేర్ అనమాట. ఈ బియ్యం ఇలా కూర్చొని ఓపిక లేనప్పుడే కడుగుతాను. మిగతాప్పుడు ఎప్పుడన్నా గిన్నెలు ఓపిక లేనప్పుడు కడుగుతాను. లేకుంటే షింక్‌లోనే కడిగేసుకుంటాననమాట లోపలైతే మటుకు. ఇంకా అందుకని చెప్తున్నాను. మీరు మళ్ళీ ఏంటి అలా ఉంది అని అనుకుంటారు కదా! అందుకే చెప్తున్నాననమాట. ఇంక నీట్‌గానే రోజు నైట్ నీట్‌గా కడిగేస్తాను అదైతే మటుకు. కాకపోతే అక్కడ వాటర్ లీక్ అవుతా కొంచెం వాటర్ తడుంటది కదా! అది ఇది చలికాలం కాబట్టి అలా వచ్చేస్తది. నిన్నైతే మటుకు సాంబార్ అని చెప్పాను కదండీ! ఆ సాంబార్ అయితే మటుకు ఒక్కటే ఒక దోసకాయ ఉందనమాట. ఊరికెళ్ళేటప్పుడు క్యాప్సికము, ఈ దోసకాయ ఇవి ఉండిపోయాయి. ఇంక మళ్ళీ ఊరికి అవన్నీ తీసుకెళ్ళాలంటే లగేజ్ ఎక్కువైపోతుంది ఇప్పటికేనని చెప్పి అవైతే పెట్టుకోలేదనమాట కూరగాయలైతే మటుకు. ప్రతిసారి కూరగాయలు ఏదైనా మిగిలినా కూడా తీసుకెళ్ళిపోతాం ఊరికి. ఇంకా దోసకాయతోటి సాంబార్ అయితే పెట్టేద్దాము. ఇంకా ఆ క్యాప్సికమ్ ఉందనమాట. ఆ క్యాప్సికమ్ కూడా కొంచెం ఫ్రై లాగా చేసేస్తే సాంబార్‌లో నంచుకొని తినడానికి బావుంటదని చెప్పి ఇంకా అవైతే చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇక్కడ ఈ పనైతే అయిపోయింది కదా! చూస్తున్నారు కదా! మళ్ళీ నీళ్ళైతే కొట్టేస్తాను. ఇంక నీట్‌గా ఆరిపోయిద్ది. ఇంకా తడి లేకుండా నీట్‌గా ఉండాలని అనిపిస్తది. కొంచెం ఈ ఇంట్లో ఎందుకు నాకు పల్లెటూరు వాతావరణం లాగా అనిపిస్తది. బయట ట్యాప్‌లు, బయట కూర్చోవడానికి, మంచం వేసుకోవడానికి అలా అనిపిస్తా ఉంటదనమాట. మనకు కావాల్సింది కూడా అదే కదండీ! ప్రశాంతమైన వాతావరణమే కదా! మనం ఎక్కడున్నా గూడాను. అందుకే నేను బయట ఇలా కూర్చొని కూరగాయలు ఇక్కడ కూర్చొని ఎదురుగా చూస్తే ఇందాక చూపించాను కదండీ! రోడ్డు కనిపిస్తా ఉంటదనమాట. వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు అందరూ కనిపిస్తా ఉంటారు. చాలా బావుంటది. ఇంకా చక్కగా సర్లే ఇంకా ఇక్కడ కూర్చొని కోసుకుందాం అని చెప్పి ఇంక ఇలాగ తీసుకొచ్చుకున్నాననమాట. ఇంకా క్యాప్సికమ్ చెప్పాను కదండీ! కొంచెం మెత్తగా అయినాయనమాట. అంటే ఊరికెళ్ళే ముందర తీసుకొచ్చుకున్నాం కదా! కొంచెం ఫ్రిడ్జ్‌లో ఉండి ఉండి కొంచెం మెత్తగా ఉన్నాయి. అయినా కూడా ఫ్రై అయితే బానే కుదిరిందనమాట నిన్నైతే మటుకు. దీనిలో ఉన్న గింజలు తీసేసి ఇంక చేస్తాననమాట. ఒకప్పుడైతే మటుకు ఇంకలది ఈ క్యాప్సికమ్ ఇలా ఉంటది అని తెలియనప్పుడు బెంగుళూరు పచ్చిమిరపకాయ, బెంగుళూరు పచ్చిమిరపకాయి అది కూడా తింటారంట అని చెప్పి చిన్నప్పుడు అనుకునేవాళ్ళం అనమాట. అది పెద్దగా ఉంటది బెంగుళూరు పచ్చిమిరపకాయ అని చెప్పి. ఇంకా తీరా చూస్తే ఇదేమి పచ్చిమిరపకాయ అస్సలు కాదనిపిస్తది. ఆ కారం ఉండదు. కాకపోతే కొంచెం స్మెల్ ఆ పచ్చిమిర్చి స్మెల్ అయితే ఉంటది కదా! అదైతే ఉంటదనమాట. అదేలెండి, తెలియనప్పుడు ఏది ఎన్నెన్నో అనుకుంటాము తెలియనప్పుడు. ఇంక తీరా తెలిసిన తర్వాత అంతే కదా! అని అనిపిస్తది ఏదైనా గూడాను. ఇంక దానికి క్యాప్సికమ్ ఫ్రైకి, సాంబార్‌లోకి అన్నిటికి కలిసొచ్చేటట్టు ఇంక టమాటా, ఎర్రగడ్డలు గూడా ఆల్రెడీ ఒకసారి క్లీన్ చేసుకొని ప్లేట్‌లో పెట్టుకొచ్చానండి. ఇంక మళ్ళీ నా గిలుంది చూడండి, గిలి పుట్టి నీలిమ పుట్టిందా అని అనిపిస్తది ఒకసారి, ఒక్కొక్కసారి. ఇంక ప్రతిదీ గూడా ఇంక క్లీన్ చేస్తానే ఉంటాననమాట. అందుకే సగం లేట్ అవుతుంది నీకసలకి అని చెప్పి ఇంక మా ఆయన అంటా ఉంటాడు. దేని దగ్గర లేట్ అవుద్దంటే దాని దగ్గరే లేట్ అవుతది నీకు. నువ్వు చేసే పని ఒకటికి 2 సార్లు చేస్తావు ప్రతి పని గూడానని చెప్పి ఇంక అంటా ఉంటారు. అయినా కూడా మనం మారమనమాట.
ఇంకా అలాగా క్లీన్ చేసి మళ్ళీ నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళల్లో మళ్ళీ క్లీన్ చేస్తూ ఇంకా కట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా రెండింటికి కలిసి వచ్చేటట్టు ఈ టమాటాలు ఎర్రగడ్డలు కూడా కట్ చేసేస్తే సరిపోయిద్ది. ఒకేసారి ఆ రెండు పొయ్యి మీద పెట్టేసేయచ్చు అన్నట్టు. నేను ఆల్రెడీ బియ్యం కడిగాను కదండి, ఇక్కడికి వచ్చేటప్పుడే ఇంకా కందిపప్పు కూడా పొయ్యి మీద పెట్టేసి వచ్చానమాట. ఆల్రెడీ పుదీనా కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి. సాంబార్లోకి టేస్ట్ ఏదైనా ఉందంటే కొంచెం కొత్తిమీర వేస్తేనే కదండి బాగుండేది. అందుకే కొత్తిమీర లేకుండా అస్సలు బాగోదన్నమాట. కొత్తిమీర వేసినప్పుడే ఆ సాంబార్ టేస్ట్ వస్తుంది. నాకు ఎందుకో అలా అనిపిస్తుంది. మీరు ఎవరైనా ఉన్నారా ఇలాగా అలాగా ఫీల్ అయ్యేటోళ్ళు ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. సో ఇలాగైతే కూరగాయలన్నీ కట్ చేసేసుకొని ఇంక వెళ్ళిపోతాను అనమాట. ఇంక వెళ్ళి ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తాను. నిన్నైతే మటుకు నిజం చెప్తున్నానండి, టిఫిన్ అయితే నేనైతే అస్సలు తినలేదనమాట. పొద్దున్నే కొంచెం వేడి వేడి నీళ్ళు తాగాను కదా, తర్వాత టీ పెట్టిన తర్వాత టీ తాగేసి కొన్ని పాలైతే తాగానమాట. ఇంకా ఈ వంటలు ఇవన్నీ అయ్యి కరెక్ట్గా 11:00కల్లా మా వారికి లంచ్ బాక్స్ అయితే పెట్టానమాట. అప్పటి వరకు ఇంకా టిఫిన్ అనేది చేయలేదనమాట. బ్రష్ చేసి అలాగే ఉన్నాను. తిండి తినడానికి కూడా టైం లేదు నిన్నైతే మటుకు. ఇంకా గబగబా ఈ వంట చేసేసి ఇంకా స్నానం చేసి వచ్చి అప్పుడు ఇంకా అన్నమైంది కదా, ఇంకా మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసి దాన్ని ఒకదాన్ని అప్లోడ్ చేసి తర్వాత మా వాడికి అన్నం పెట్టొచ్చి తర్వాత అప్పుడు 1 గంట అప్పుడు అన్నం తిన్నానమాట. నిన్నైతే అంత టైం పట్టిందండి. నిన్న పొద్దున్న టిఫిన్ కూడా లేదనమాట. ఒక్కొక్కసారి మనకి టైం అనేది అస్సలు కుదరదు కదండి. అయినా కూడా మనం ఎంత ఓపికగా ఈ టైంకి చేయాలి అనుకున్నది కరెక్ట్గా ఆ టైంకి చేస్తాం కదా. ఆడవాళ్ళలో ఉన్న గొప్పతనం ఏదన్నా ఉందంటే అదేనండి. నేనైతే ఆ విషయంలో తప్పకుండా అందరినీ మెచ్చుకుంటానమాట. ఇదిగోండి ఇలాగ క్యాప్సికమ్ ఫ్రై అయితే చేశానమాట. చాలా బాగుంటుందండి సాంబార్లో నంచుకొని తింటేను. ఇంక ఇలాగైతే గిన్నె నిండిగా సాంబార్ పెట్టాను. ఇంకా సాయంత్రం దాకా సంతోషమేనమాట మా లడ్డుగాడికైతే మటుకు. అదేందోనండి, పప్పు సాంబార్లు అంటే నేను ఎక్కువ ఇష్టపడతా. దాని తర్వాత కొంచెం చికెన్ అంటే ఇష్టపడతాడనమాట. ఇంక ఇలా చక్కగా చేశాను కదా. ఇంకా వడియాలు అయితే వేపించానమాట. మా వాడికి ఇంకా ఖచ్చితంగా సాంబార్లోకి వడియాలు ఉంటే ఇష్టంగా తింటాడు. వాడు ఇష్టంగా తినడమే కావాలి. నిన్నైతే మటుకు 2 రోజుల నుంచి సరిగా అన్నం తినట్లేదండి, జలుబు చేసిందని. అందుకని అయితే ఇలా చేశానన్నమాట. వీడియో ఎలా అనిపించింది ఏంది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చిందనుకోండి ఎవరికైనాను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching అండి అందరికి కూడాను.